నిజాముద్దీన్ చికెన్ బిర్యానీ అంట. ఆ ఎక్స్పీరియన్స్ కోసమైనా రావచ్చు. ఆ చీజ్ పుల్ చూసారు ఎలా వచ్చిందో. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి నార్మల్ గా ఒక రెస్టారెంట్ కి వెళ్ళి మంచిగా బీచ్ వ్యూ చూస్తూ గర్ల్ ఫ్రెండ్ తో క్యాండిల్ లైట్ డిన్నర్ తింటే ఎలా ఉంటది చెప్పండి. అంటే జస్ట్ ఆస్కింగ్, గర్ల్ ఫ్రెండ్ అంటే మళ్ళీ ఏదేదో అనేసుకోగలరు. అలా తింటే ఎలా ఉంటది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చెప్తారని అడిగాను అంతే. మనకి ఎలాగో లేరు, అలాంటి అదృష్టం మనకు లేదు. అది పక్కన పెడితే వైజాగ్ బీచ్ దగ్గర కూర్చొని ఆ అలల్ని చూస్తూ సరదాగా ఫ్రెండ్స్ తో కబుర్లు చెప్పుకుంటూ స్నాక్స్ తింటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటది, నెక్స్ట్ లెవెల్ లో ఉంటది కదా. సో అలాంటిది మన వైజాగ్ లోని బ్యూటిఫుల్ బీచ్ వ్యూ తోని ఒక మంచి రెస్టారెంట్ అయితే ఉంది. సో మేమున్న ప్లేస్ నుంచి భీమిలి దగ్గర ఉన్న రెస్టారెంట్ కి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ ఒక 35 to 40 minutes పడుతుంది. సో అక్కడికి వెళ్ళాక మొత్తం ఆ వ్యూ చూపిస్తూ ఆ రెస్టారెంట్ గురించి అండ్ ఆ ఫుడ్ గురించి అండ్ అక్కడ ఉన్న ప్రైజెస్ గురించి మాట్లాడదాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. మనతో పాటు ఈ రెస్టారెంట్ కి ఎవరెవరు వస్తున్నారంటే మన రవి అండ్ మా అర్హంత్ గాడు.
హాయ్ గైస్, గజనీ అయిపోతాడు.
ఒకసారి తీరా రోమియో గజిని, రోమియో గజిని.
నీకు సంజయ్ రామస్వామి తెలుసురా?
మనోడికి ఒక యాక్సిడెంట్ అవడం వల్ల అక్కడ లైన్ వచ్చిందిలేండి. కాకపోతే గుండె చేసుకున్నాక మా వాడు చూడండి ఎలా తయారయ్యాడు. సరికి ఇందులో మనకి private space, beach view cafe, box cricket, outdoor banquets ఏవేవో ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి ఏంటిది, పెట్ ఫ్రెండ్లీ కెఫేనా? లైక్ ఇంట్లోని పెట్స్ గానీ ఏమైనా ఉంటే రెస్టారెంట్ కొన్ని రెస్టారెంట్ కి అలౌ చేయరు కదా, కానీ పెట్స్ తో కూడా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఇటు సైడ్ మనకి ఇండోర్ సీటింగ్ ఉంటది. అండ్ ఇది వచ్చేసరికి కిచెన్. అండ్ ఇక్కడ మనకి మెయిన్ వ్యూ చూడండి ఎలా ఉందో, మంచి పీస్ఫుల్ సీటింగ్ ఇది. అండ్ దాంతో పాటు ఇక్కడ ఇలా ముందుకెళ్తే మొత్తం ఇలా తాటి చెట్లు ఉండి, ఏంట్రా ఫోటోలు స్నాప్లు కూడా వేస్తున్నావు అప్పుడే.
అవునరా,
ఇక్కడ సీటింగ్ కూర్చొని ఇలాగా బీచ్ వ్యూ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ దాంతో పాటు ఇక్కడ మనం క్యాండిల్ లైట్ డిన్నర్ కూడా ఉంటది, మనం చేసుకోవాలి, బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుంటే క్యాండిల్ లైట్ డిన్నర్ అంటే మనం ప్రేమించే వాళ్ళతో వచ్చి క్యాండిల్ లైట్ డిన్నర్ తింటే అదొక హ్యాపీనెస్. మనం నార్మల్ గా ఫుడ్ తిందాం. ఇలా మనకి రెస్టారెంట్స్ ఏం లేవు కదరా ఎలాంటి రెస్టారెంట్?
అండ్ నేమ్ కూడా చాలా యూనిక్గా ఉంది కదరా.
ఈ రెస్టారెంట్ నేమ్ వచ్చేసరికి బీజాగ్ అన్నమాట. బీచ్ వైజాగ్ ఈ రెండింటిని కలిపి బీజాగ్ అని పేరు పెట్టారు. సో పేరు కూడా చాలా యూనిక్ గా ఉంది.
ఇన్నోవేటివ్ రా, ఇన్నోవేటివ్గా ఉంది కదా.
ఎవరో నీలాంటి డిజైన్ చేసి ఉంటాడు.
మనకు అంత రాదురా.
ఇక్కడ మీరు ఆ ఎక్స్పీరియన్స్ కోసమైనా రావచ్చు. సో ఇది వచ్చేసరికి ఇండోర్ సీటింగ్. ఇలాగ గోడ మీద మంచి మంచి ఆర్ట్ వర్క్స్ అయితే వేశారు, చాలా అట్రాక్టివ్ గా ఉన్నాయి. సీటింగ్ కూడా చాలా ప్లెజెంట్ గా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పార్టీ హాల్ అన్నమాట. పాజిటివ్ వైబ్ ఉంది, ఆర్ట్ వర్క్స్ చాలా బాగున్నాయి గోడ మీద.
ఆర్ట్ వర్క్స్ చాలా బాగున్నాయి. ఆర్ట్ వర్క్స్ అన్ని కూడా క్రియేటివ్ గానే ఉన్నాయి.
ఇక్కడ స్పేస్ ఏం వేస్ట్ చేయకుండా ఇలా మనకి చిన్న సీటింగ్ అయితే ఉంది 3 టేబుల్స్ తోని. ఇది కూడా బాగుంది, ప్రైవేట్ సీటింగ్ కి యూస్ చేసుకోవచ్చురా, వర్క్స్ కి, వర్క్స్ యూనిట్ కి బాగా యూస్ చేసుకోవచ్చు.
వర్క్స్ యూనిట్ వర్క్స్ కి బాగుంది.
సో ఇక్కడ మనం ఫస్ట్ అయితే ఒక కాఫీ చెప్పాము. ఈ బీచ్ వ్యూని ఎంజాయ్ చేస్తూ, ఆ గాలి, ఆ ప్లెజెంట్ వ్యూని ఎంజాయ్ చేస్తూ వేడివేడిగా కాఫీ తాగితే ఆ ఫీల్ వేరే లెవెల్లో ఉంటది.
చెస్.
ఆహా, పర్ఫెక్ట్. గైస్ ఇక్కడ స్నాక్స్ లోని cheese balls and French fries అయితే చెప్పాము. దాంతోపాటు మయోనీస్ అండ్ కెచప్ అయితే ఇచ్చారు. ఈ చీజ్ బాల్స్ చూడండి, వావ్. ఆ చీజ్ పుల్ చూసారు ఎలా వచ్చిందో. కెచప్ లోకి తీసుకొని ఆహా భలే ఉంది. సో గైస్ ఇది వచ్చేసరికి బీజాక్ తందూరి కబాబ్ అంట. ఇలా చికెన్ దాంట్లోని చికెన్ కీమాన్ స్టఫ్ చేసి ఇలాగ మంచిగా తందూరి చేసి ఇచ్చారు. ఒకసారి టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది ఇది, మంచిగా స్మోకీ ఫ్లేవర్, చికెన్ కూడా మంచి సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉంది. క్రిస్పీ వింగ్స్ అంట, చూస్తేనే క్రిస్పీనెస్ తెలుస్తుంది. పైన మనకి కార్న్ఫ్లెక్స్ తో కోట్ చేసి డీప్ ఫ్రై చేసి ఇచ్చారు. పైన లైట్ గా మసాలా కూడా జల్లారు. అమ్మో చాలా వేడిగా ఉంది, బట్ చికెన్ చాలా జ్యూసీగా ఉందిరా. పైన మసాలా వల్ల పర్ఫెక్ట్, సూపర్ క్రిస్పీ. ఇది వచ్చేసరికి మంగోలియన్ చికెన్ అంట స్టార్టర్. ఏ జీడిపప్పు ఉంది. చికెన్ చాలా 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 సాఫ్ట్ గా ఉంది, అసలు మెల్ట్ ఇన్ మౌత్ లాగా ఉంది. అండ్ ఆ సాసీ టెక్స్చర్ తోని లైట్ స్వీట్నెస్, నైస్. ఇప్పుడు వచ్చిన స్టార్టర్స్ లోని స్టఫ్డ్ బీజాగ్ స్పెషల్ కబాబును, ఈ Mongolian chicken and crispy chicken మూడు చాలా బాగున్నాయి.
Mongolian chicken and crispy chicken.
మెయిన్ కోర్స్ ఎలా ఉంటుందో చూడాలి మరి. గైస్ బిర్యానీలో వచ్చేసరికి చికెన్ లబాబ్దార్ బిర్యానీ ఒకటి, షాహీ గోస్ బిర్యానీ ఒకటి. బాబు బాబు ఒకసారి ఇవ్వమ్మా. ఇది వచ్చేసరికి నిజాముద్దీన్ చికెన్ బిర్యానీ అంట. పైన చూడండి గుడ్డుని గ్రేట్ చేసి వేసారు పైన. ఫుల్ గ్రేవీతో లోడ్ అయ్యి వచ్చింది. ఇంక ఈ బిర్యానీ రైస్ లో నా గ్రేవీ కలుపుకొని ఇందులో మనకి బోన్లెస్ చికెన్ పీసెస్ వస్తాయి. ఇందులో జీడిపప్పులు లేవు, ఉందా? ఇది ఇచ్చే జీడిపప్పు ఇవ్వండి ఫ్రెండ్, ఇంకెందుకు. అది వేరే బిర్యానీలో జీడిపప్పు నాకు వద్దు, నాకు ఈ లబాబ్దార్ దాంట్లోనే జీడిపప్పు కావాలి. Sorry guys, we are unlucky, మనకి జీడిపప్పు రాలేదు. బోన్లెస్ అదిగో వచ్చింది వచ్చింది వచ్చింది, జీడిపప్పు వచ్చింది. జీడిపప్పు పెట్టుకొని బోన్లెస్ చికెన్ పీసెస్ తో పాటు టేస్ట్ చేద్దాం. స్వీట్ అండ్ స్పైసీగా ఉంది, బాగుంది, డీసెంట్. హాయ్ తిరుపతి అన్న, టేస్ట్ ఆఫ్ ఫ్లేవర్స్ వాట్సాప్ అన్న. చాలా రోజులు అయిపోయింది, బిజీ అయిపోయావు రోజు. అయ్యా అయ్యా, మెయిన్ హెడ్ మాకు మా అందరికన్నా టేస్ట్ ఆఫ్ ఫ్లేవర్స్ అన్న. ఇది వచ్చేసరికి నిజాముద్దీన్ చికెన్ బిర్యానీ. ఇందులో కూడా పీసెస్ బాగా కుక్ అయ్యాయి. కొత్తిమీర గోంగూర ఫ్లేవర్డ్ రైస్ అంట. టేస్ట్ చేద్దాం. గ్రీన్ గ్రీన్ గా మంచి టెంప్టింగ్ గా ఉంది ఇది. అబ్బా ఓవర్ ఫ్లేవర్ లేదు, డీసెంట్ గా ఉంది, క్లాస్ గా. రెడ్ సీ గ్రీన్ సీ లాగా భలే భలే డివైడ్ చేసుకున్నారా బిర్యానీ మాత్రం. ఆలోచిస్తున్నావా?
పీసెస్ చాలా బాగున్నాయి, బాగుంది, ఇది కొత్తగా ఉంది.
నైస్. సో ఇది వచ్చేసరికి కొరమన్ చేపల పులుసు చెప్పాము విత్ వైట్ రైస్.
ఎలా ఉంది ఫుడ్?
ఫుడ్ చాలా బాగుంటది ఇక్కడ.
తిన్నావా?
తిన్నా, 4 టైమ్స్ వచ్చాను ఇక్కడ.
ఎన్ని టైమ్స్?
4 టైమ్స్.
అన్నిసారి బాగానే ఉన్నాయా?
అన్ని సార్లు బాగుంది.
ఏమి ఇష్టం ఇక్కడ నీకు బాగా?
ఫస్ట్ టైం అందరం వచ్చావు, నువ్వు లేవా అప్పుడు?
నేను లేనప్పుడు హైదరాబాద్ లో ఉన్నాను.
రవి. సెకండ్ టైము షాయి గోస్ట్ బిర్యానీ, నిజాముద్దీన్ బిర్యానీ, చేపల పులుసు with rice చాలా బాగుంటది.
ఏమి ఇష్టం బాగా ఇక్కడ? White rice, yeah అవే చెప్పాం, అన్ని చెప్పాం మనం.
పీనా కొలాడా, పీనా కొలాడా అది చాలా బాగుంటుంది.
ఏది మాక్టైలా?
అది
ఏ మాక్టైల్ అసలా?
మాకు
వర్జిన్ మొజిటో అన్న వర్జిన్ మొజిటో చెప్పాడు.
అన్న వర్జిన్ కాదు బ్రో.
పినా కొలాడానా ఇది?
బ్రో బ్రో ఆ వాటర్ కూడా బాగుంటుంది బ్రో.
నైస్. చేపల పులుసు టేస్ట్ చేద్దాం, మంచిగా మిక్స్ చేసుకుని. మధ్యలో ముళ్ళు ఉందంతే, పీసెస్ లో ముళ్ళు అయితే లేదు. ఒకసారి టేస్ట్ చేద్దాం. సూపర్ కంఫర్ట్ ఫుడ్, చాలా బాగుంది. బ్రౌనీ విత్ ఐస్ క్రీమ్ పొగలు చూడండి ఎలాగొచ్చేస్తున్నాయి, మామూలుగా బాగుంది. సో గైస్ ఫైనల్ గా డిన్నర్ అయితే చేసి వచ్చేసాం. నిజంగా ప్లేస్ వైబ్ అయితే నెక్స్ట్ లెవెల్ లో ఉంది. నీకు ఎలా అనిపించిందిరా?
బాగుంది, అంబియన్స్ బాగుంది, బాగానే ఉంది. ఈవినింగ్ టైమ్స్ వెళ్ళడానికి బాగుంది ప్లేస్.
ఇంకా ఫుడ్ ఎలా అనిపించింది?
ఫుడ్ కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ పర్లా, బట్ మిగతా అన్ని బాగానే ఉన్నాయి.
ఇంకా ప్రైజెస్ విషయంలోకి వస్తే మీకు నార్మల్ గా అక్కడ క్యాపుచినో కాఫీ వచ్చేసరికి 149 రూపీస్. స్టార్టర్స్ లోనైతే Mongolian chicken 399 rupees, crispy wings వచ్చాయి కదా అది 279 రూపీస్. దాంతో పాటు బీజాగ్ స్పెషల్ కబాబ్ ఒకటి చెప్పాను కదా, నాకు చాలా బాగా నచ్చింది, అది వచ్చేసరికి 419 రూపీస్. బిర్యానీస్ లోనైతే షాహీ గోస్ బిర్యానీ 549 రూపీస్, లబాబ్దార్ బిర్యానీ వచ్చేసరికి 499 రూపీస్, నిజాముద్దీన్ బిర్యానీ వచ్చేసరికి 499 రూపీస్. అండ్ దాంతో పాటు స్టీమ్డ్ రైస్ 159 రూపీస్, కొరమీన్ పులుసు 549 రూపీస్. దాంతో పాటు సిజ్లింగ్ బ్రౌనీ అయితే 349 రూపీస్. ఓవరాల్ గా ఇంకా మేము ఒక 8 మెంబర్స్ దాకా వెళ్ళాం. మెయిన్ గా నాకు ఆ వైబ్ చాలా బాగా నచ్చింది. ఓవర్ మసాలాలు వేసేసి కొద్దిగా మాసిగా కాకుండా క్లాస్ అండ్ డీసెంట్ గా ఉంది. సో టేస్ట్ వైజ్ బాగుంది. ఏమైనా డేటింగ్స్ గానీ లేకపోతే ఫ్యామిలీ are friends తో గానీ మంచిగా చిల్ అవ్వడానికి మెయిన్ గా అలాంటి రెస్టారెంట్ మన వైజాగ్ లో ఎక్కువ లేవు.
ఫ్రెండ్స్ యా
ఆ వైబ్ అయితే లేదు.
యాక్చువల్లీ అది అలా వైబ్ ఓన్లీ 5 స్టార్ దీనిలోనే ఉంది. Like park, Palm Beach, like అలాంటి బడ్జెట్ ఎన్వైరన్మెంట్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం this the good place.
Palm Beach ఎన్వైర్న్మెంట్ అవి మరి 5 స్టార్ హోటల్స్ కి వెళ్ళిపోతే దానికి తగ్గ ఇంకా ప్రైజ్లు ఎలా ఉంటాయి మీకు తెలుసు. లొకేషన్ అయితే మనకి భీమిలి దగ్గర కాసా బీచ్ రిసార్ట్స్ ఆపోజిట్ లోని బీజాగ్ అనే రెస్టారెంట్ ఉంటది. మీరు గూగుల్ మ్యాప్ లో కొడితే వచ్చేస్తుంది. సో అదనమాట సంగతి. ఇంకా ఎలాంటి రెస్టారెంట్స్ మీకు ఏమైనా తెలుసుంటే కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys. Bye చెప్ప.
Cameraman అర్హంతో మౌలి.
Bye guys.